శంకారామం కార్యక్రమం చేసిన వచ్చినప్పుడు గాజువాక నియోజకవర్గానికి వెళ్ళా ఆ నియోజకవర్గానికి వెళ్ళి అన్నగారితో కార్యకర్తలు సమావేశం అయిన తర్వాత అన్నగారితో కూర్చుని నేను అన్న అన్న మీరు అందరు మాకు ఒకటి నేర్పించాలన్న అన్నాడు ఎప్పుడు నవ్వుతూ ఎలా ఉంటారు మీరు అని అడిగారు ఎన్ని కష్టాలు వచ్చినా నవ్వుతూ ఉంటారు ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా నవ్వుతూనే ఉంటారు చివరికి మేము మిమ్మల్ని గట్టిగా ప్రశ్నించిన నవ్వుతూనే సమాధానం చెప్తారు ఆ నవ్వు ఇక్కడున్న వెయ్యి మంది మనందరం నేర్చుకోవాలని ఈ సభాముగా తెలియజేస్తున్నా మన అధ్యక్షులు ఒక ఉదాహరణ డివిజన్ అధ్యక్షుడి దగ్గర నుంచి ఈరోజు మనందరికీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా దశా దిశ నిర్దేశం ఇస్తున్నారు ఇది మన పార్టీ గొప్పతనం అన్న ఒక మాట చెప్తూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం బాగా కష్టపడతాం అహర్నసాలు పోరాడతాం కేసులు పెట్టించుకుంటాం తన్నులు తింటాం అధికారం వస్తుంది దాని తర్వాత మనకు ఒక జబ్బు వస్తుందండి కోవిడ్ కన్నా ప్రమాదమైన జబ్బండి అది కోవిడ్ కన్నా ప్రమాదమైన అది ఆ జబ్బు పేరేంటో తెలుసా గట్టికి చెప్పండి అలక అలుగుతాం ఇంట్లో పడుకుంటాం నష్టపోయేది ఎవరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మనం మన ఐదు సంవత్సరాలు నరకం అనుభవించాం ఐదు సంవత్సరాలు కేసులు పెట్టించుకున్నాం ఇక్కడ ఉన్నవాళ్ళు చేతులు పైకెత్తండి గత ఐదు సంవత్సరాల్లో అయితే కేసులు పడినా ఒకసారి చేతులపైకెత్తండి సగం పైన ఉన్నారు చేతుల కింద పెట్టండి టు మంటారు చేతుల కింద పెట్టండి స్వామి ప్రశ్న అడగలేదు ఇంకా అటెంప్ట్ మర్డర్ కేసు ఉన్నవారు చేతులపైత్తండి ఓకే ఎస్సీ ఎస్టీ చేతులు దింపండి ఎస్సీ ఆగండి పని ఇంకా చెప్పలేదు రాజుగారు ఆగండి ఒక రెండు నిమిషాలు ఓపిక పెట్టండి రెడీగా ఉన్నాం ఎస్సీ ఎస్టీ కేసు పడిన వాళ్ళు చేతులపైత్తండి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం రాజుగారు ఎంఎస్ రాజుగారి పైన మన హోంమంత్రి అనిత గారి పైన ఆనాడు దళితులకు జరుగుతున్న అన్యాయం పైన పోరాడినందుకు వాళ్ళపైనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టే రోజులు ఎంత అన్యాయం చూడండి అంటే అలక వల్ల మనం ఎంత నష్టపోతామో మనందరూ ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి సో అలగేదానికి లేదు ఇది మన పార్టీ మనం అనుకుందన్నీ జరగపోవచ్చు కానీ పోరాడాలి నేను ఇప్పుడు కూడా పోరాడతాను పెద్దలు తెలుసు పల్లగారికి అహర్నిస్సల్ పార్టీలో పోరాడతా మార్పు తీసుకొచ్చడానికి పోరాడతా నేను ఏది వదిలిపెట్టను అట్లనే మీరు మాట్లాడాలి నాలుగు గోడల మధ్యలో డిస్కషన్ జరగాలి బయటికి వెళ్ళినప్పుడు ఒకే నినాదం పైన ఉండాలి అది జై తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వరదెల్లాలి మనం చూసాం గుజరాత్లో ముప్పై ఏళ్ళు ఒకే ప్రభుత్వం నడుస్తుంది మధ్యప్రదేశ్లో ఒకే ప్రభుత్వం నడుస్తుంది ఒరిస్సాలో కూడా మొన్నటి వరకు ఒకే ప్రభుత్వం నడిచింది ఎంత అద్భుతంగా అభివృద్ధి చేసుకుని వాళ్ళు ముందలకెళ్తున్నారు ఇది నాకు అన్న సమానమైన పవనన్న కూడా పదే పదే చెప్తున్నారు కనీసం పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వ అధికారులు ఉండాలి కలిసికట్టుగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని ఆయన కూడా చెప్తున్నా కలిసికట్టుగా మూడు పార్టీలు మనందరం ముందలకెళ్లాలని ఈ సభాముఖంగా కోరుతున్నాం కూటమి అన్నప్పుడు మూడు పార్టీల కలియక తెలుగుదేశం పార్టీ ఉంది జనసేన పార్టీ ఉంది భారతీయ జనతా పార్టీ ఉంది ఈ కలియకానప్పుడు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి విభేదాలు వస్తాయి కాదని నేను అన్నట్ల ఇంట్లో మేము ఐదుగురం చిన్న చిన్న విభేదాలు మాకు ఉంటాయండి లేకుండా పోవు కానీ పెద్దరికంగా బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుని అందరికీ కూర్చోబెట్టి సమస్యను పరిష్కరిస్తారు మళ్ళీ నిర్ణయం తీసుకుంటే ఆ ఇంట్లో కూడా మేము ఎవరో మాట్లాడం అదేవిధంగా ఇక్కడ ఉన్న పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు ఉన్నారు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శులున్నారు మీ పైన బాధ్యత ఉంది కూటమిలో వస్తున్న చిన్న చిన్న సమస్యలు విభేదాలు ఏమున్నా కూడా వాళ్ళ పార్టీ నాయకుల్ని పిలవాలి కూర్చోబెట్టాలి ఆ సమస్యలు మీరు పరిష్కరించాలి మీరు చేయని అంటే మీతో కొన్ని సమస్య అన్నీ మీరు చేయలేకపోవచ్చు జోనల్ కోఆర్డినేటర్ ఉన్నారు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ఉన్నారు దాని తర్వాత నేను కూడా ఇన్వాల్వ్ అవుతా కానీ మనకి విడాకులు లేవు క్రాస్ ఫైర్లు కలిసిగట్టుగా వెళ్ళాలని ఈ సభాముఖం ఇక్కడ ఉన్న మిమ్మల్ని అందరూ నేను కోరుతున్నా మనందరం కూడా అప్రమత్తంగా ఉండాలి ఎందుకంటే పార్టీ పేజీల పేరుతో పార్టీల మధ్యన విభేదాలు సృష్టించడానికి వైకాపా నాయకులు ప్రయత్నిస్తారు ఆవేశం అవసరంలా ఓర్పు సహనంతో ఆలోచించి మనందరం నిర్ణయం తీసుకోవాలి అప్పుడే సరైన నిర్ణయం మనందరం తీసుకోగలుగుతాం ఇక్కడ మిమ్మల్ని అందరూ విషయం కోరుతున్నా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి ఇక్కడ ప్రతినిధులు ఉన్నారు పార్లమెంట్ కమిటీలో మీరు అందరు ఉన్నారు మీ నియోజకవర్గంలో ఏమైనా సమస్య ఉంటే కంపల్సరీగా గ్రామ పార్టీ అధ్యక్షుడి పైన బాధ్యత ఉంది క్లస్టర్ యూనిట్ బూత్ పైన బాధ్యత ఉంది మండల పార్టీ అధ్యక్షుల పైన బాధ్యత ఉంది నియోజకవర్గంలో ఎమ్మెల్యే కానీ ఇన్ఛార్జ్ పైన బాచుతుంది వాళ్ళతో అవ్వకపోతే పార్లమెంట్ పార్టీ అధ్యక్షుల పైన బాధితుంది వాళ్ళు సమస్యలు పరిష్కరించాలి నేను మీకోసం పనిచేసానికి సిద్ధంగా ఉన్నా చేయన నేను అనట్ల కానీ ఈ మధ్య నేను ఒక కొత్త ట్రెండ్ కనపడుతుంది వ్యవస్థలో పనిచేస్తాం మానేసి వ్యక్తుల పైన ఆధారపడుతున్నాం దానివల్ల నష్టపోతుంది మన పార్టీ ఈ భూమిపైన మనందరం శాశ్వతం కాదండి ఈ భూమిపైన లోకేష్ శాశ్వతం కాదు తెలుగుదేశం పార్టీ అనేది శాశ్వతం ఒక వ్యవస్థ కింద మనందరం నడవాల్సిన అవసరం ఉంది నిన్న గౌరవ ముఖ్యమంత్రి జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతూ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అధ్యక్షులు రివ్యూ చేశారు రివ్యూ చేసి బాబు గారితో దగ్గరను చూసిన వాళ్ళకి అర్థమవుతుంది చాలా కష్టమైన పని అండి ఆయనతో పని చేస్తాం తేలికైన పని కానీ కాదు నాకు రెండు తోపీలని ఒకటి ప్రభుత్వంలో చేయాలా ఇంకోటి పార్టీలో చేయాలా ఇంకా నా పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి మీరు అందరు ఆలోచించండి అందరూ బాగా చిక్కిపోయారు ఆ దెబ్బకే చిక్కిపోయారు అనేనా కానీ ఆయన కింద పని చేస్తాం ఆయనతో పని చేస్తాం ఒక తృప్తి కలుగుతుంది ఎందుకంటే అహర్నిశలు ఆయన ఛాలెంజ్ చేస్తారు పని చేసే వాళ్ళకి ఎక్కువ పని ఆయన పెడతారు సో నిన్న రివ్యూలో మాట్లాడుతూ